చాలా మంది కాపర్లకు నేను వాస్తవం చెప్తున్నాను, గర్వం కాదు, చాలా మంది కాపర్లకు వారి సంఘాలను సిద్ధం చేసుకోలేక కాకమ్మ కథలతో ఏమంటే అబ్రహాం కొడుకు అబ్రహాం కొడుకు అబ్రహాం బలిచ్చాడు కాబట్టి ఒక్కగానొక్క కొడుకు ఇచ్చాడు కనుక మీకున్న ఒక్కగానొక్క ఒక్క రూపాయి కూడా తెచ్చి నా జాల్లో వేసేయండి అని ఈ ప్రసంగాలు చేసుకోవడానికి కాలం చెల్లిపోయిందండి. కానుకల ప్రసంగాలు, మోటివేషన్ ప్రసంగాలు, కాకమ్మ కథలు చెప్పుకునే ప్రసంగాల కాలము చెల్లిపోయింది చెల్లిపోయింది. సంఘానికి ఫుడ్ కావాలి, సిద్ధపరిచే ఫుడ్ కావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. సిద్ధపరిచే ఆహారం వేరు. మన ఇంట్లో రోజు భోజనం చేస్తాం, మనకేం డల్ అనిపించదు. అదే ఎవడైనా మన ఇంటికి వచ్చి, సుదర్శన్ గారు మా పాపకు పెళ్ళి, తప్పకుండా మీరు మాత్రం తప్పకుండా మీరు మాత్రం తప్పకుండా అంటూ మూడు సార్లు నొక్కి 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 చెప్పి ఇన్వైట్ చేశాడు. తీరా వెళ్ళిన తర్వాత ఇంత గిన్నె ఇంత ఉల్లిపాయ చేతికి ఎత్తున్నాడు. ఏంటది? ఇంత గిన్నె ఉల్లిపాయ. పెళ్ళికి పిలిచి ఉల్లిపాయ గెంజి మెతుకులు పెడితే బాగుంటుందా? అసలు పెళ్లి భోజనం అంటే అదేనా? అదే ఖచ్చితంగా. చదువు బాబు. తగిన కాలమున అది ప్రతి వానికి తగిన కాలమున తగిన ఆహారం పెట్టడానికి యజమానుడు తన ఇంటి వారి మీద నమ్మకమైన బుద్ధి కలిగిన గృహ నిర్ పాస్టర్ గారు, గృహ నిర్వాహకుడు ఎవడో కాదు, పాస్టర్ గారు ఎవడో అన్నాడు. చాలు నాన్న, దేవునికి స్తోత్రం కలుగును గాక. తగిన ఆహారం పెట్టే దాసులు ఉండాలా. ఏదో ఒక పువ్వు పెట్టేస్తామంటే అవదు, ఏదో ఒక ప్రసంగం చెప్పేస్తామంటే అవదు. తగిన ఆహారం పెట్టాలి. పెళ్లికి పిలిచి ఇంత గిన్నె నీళ్లు ఉల్లిపాయ ఇస్తావా? అలాగే దేవుని సంఘాన్ని ముందు పెట్టుకొని కాకమ్మ కథలు, గెంజి మెతుకులు లాంటి కథలు, పాసెక్కిపోయిన అన్నము, ఎంగిలి కూడు, ఎక్కడో యూట్యూబ్లో చూసింది, ఎక్కడో ఫేస్బుక్లో దొంగిలించింది, ఎవడో చెప్పిన రిఫరెన్సు నీకు అరగకుండా నువ్వు తీసుకొచ్చి అవే చెప్పేస్తుంటే నువ్వేం సిద్ధపరిచేవాడివి? నువ్వు సంఘాన్ని ఏం బలపరుస్తున్నావు? తగిన కాలం వచ్చినప్పుడు ఆ సంఘానికి ఎత్తబడ్డానికి తగిన బలం ఎలాగొస్తుంది? నువ్వు రోజు గెంజాన్ని మిచ్చేస్తుంటే, రోజు బీద విధురాలు రెండు కానుకలు ఇచ్చింది, బీద విధురాలు రెండు కానుకలు ఇచ్చింది, బీద విధురాలు రెండు కానుకలు ఇచ్చింది, మళ్ళీ వారం బీద విధురాలు రెండు కానుకలు ఇచ్చింది. మీ కానుకలు కూడా తొందరగా, దాని అర్థం అదే లాస్ట్లో బాధ, బాధాకరం. మాకు ఒక చిన్న చెల్లెలు కలదు, వివాహ కాలం చూస్తే చాలా దగ్గర అయిపోతుంది, ఈ వయసు చూస్తే ఇంకా వివాహమునకు తగిన వయస్సు కాబట్టి అయ్యో మేమేమి చేయుదుము అన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. పాస్టర్లకు బాధ లేదండి, విశ్వాసులు కూడా అలవాటు పడిపోయారు. ఆ పాచిమెతుకులకు, ఎంగిలి బోధలకు, యూట్యూబ్ బోధలకు అలవాటు పడిపోయారు. వారికి కూడా విశ్వాసుల్లో కూడా క్వాలిటీ ఉండాలి. అందరు విశ్వాసులు విశ్వాసులు కాదు, వారికి కూడా క్వాలిటీ ఉండాలి. పాస్టర్ గారు ఏం చెప్తున్నాడు? మూడు వారాల బట్టి సూత్రం ఇదే ప్రసంగమా? ఒకడు అడగడు, ధైర్యం ఉండదు. ఎందుకంటే వీడు పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళక ముందే సంఘ పెద్దలు ముగ్గురు అడ్డు వచ్చి, అయ్యగారు అమ్మ అడిగేస్తావా అయ్యగారు అని చెప్పి వీలే దూరిపోతారు. అడగనివ్వరు. ఆగండి నేను అడుగుతాను మీకెందుకంటే తప్పు తప్పు. దాసుడు బోధిస్తున్నప్పుడు ఏం చెబితే అది మనము వినాల్సిందే. అవునా? అవునండి. అలా ఆవిడ స్టోరీ అతని స్టోరీ చెప్తారు. మరి వింటారా ఆ రోజు? వింటారా? మేము మూడు సంవత్సరాలు ప్రేమించుకున్నప్పుడు ఏమైందంటే అది సం అది వాక్యమా? మీరు ప్రేమించుకుని ఎటు ఎటు తిరిగితే అవన్నీ సంఘానికి ఎందుకు? సంఘానికి ఎందుకు? దాని ద్వారా సంఘం పరలోకం వెళ్తుందా? నేను అమెరికా వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటే అవసరమా? వీడు అమెరికా వెళ్ళినప్పుడు ఏం జరిగిందో, ఎక్కడికి ప్రసంగానికి వెళ్ళినప్పుడు ఏం జరిగిందో అవసరమండి? నేను బాధపడుతూ చెప్తున్నాను, చాలామంది కాలయాపన చేస్తూ సంఘానికి అన్యాయం చేస్తున్నారు, సంఘ కన్యకు అన్యాయం చేస్తున్నారు. పెరుగుదల లేదు, బలము లేదు, ఏ కండరాలు పెరగట్లేదు. ఎలాగండి వీళ్ళు ఎత్తబడతారు రేపు? ఎలాగ ఎత్తబడతారు? బైబిల్ తెలియదు, బోధ తెలియదు, బోర్లు తెలియదు, ముద్రలు తెలియదు, వెయ్యి ఏండ్ల పాలన తెలియదు, యేసు ఎవరో సరిగ్గా తెలియదు, యెహోవా ఎవరో సరిగ్గా తెలియదు, త్రిత్వం ఏంటో అర్థం కాదు, ఏది తెలియదు. ఏది రక్షణ అంటే ఒక ఐదు నిమిషాలు చెప్పంటే అది కూడా తెలియదు. ఎందుకు వస్తున్నారు లోపలికి? We have a purpose. ఒక ఉద్దేశం కలిగి ఉన్నాం సంగమా. ఊరకనే ఏవో మెతుకులు తినేసి వెళ్ళిపోకూడదు. తగిన కాలమున తగిన భోజనం ఉంటుంది, అది తింటేనే దాన్ని పెళ్లి మెతుకులు అంటారు. ఎస్, దేవునికి స్తోత్రం కలుగును గాక. గొర్రె పిల్ల వివాహ మహోత్సవానికి వెళ్ళాలంటే, ఆ వివాహంలో కూర్చొని భోజనం చేయాలంటే, ఆ వివాహానికి అటెండ్ అవ్వాలంటే గొర్రె పిల్ల మాత్రమే సిద్ధము చేసిన అద్భుతమైన ఆహారం ఉంది. ఆ ఆహారం నీకు కావాలి, దాన్ని పెట్టే దాసుడు నీకు కావాలి. అంతేగాని రోజు అబ్రహాం కదా, రోజు తప్పిపోయిన కుమారుడు కదా, రోజు నోవహు నీటిలో మునిగిపోయిన కదా, ఇవే చెప్పుకొని ఉంటే మరి ఎప్పుడు బాబు చాలా ఉన్నాయి, అవి ఎప్పుడు బోధిస్తావు, అవి ఎప్పుడు చెప్తావు, లోతుల్లోనికి ఎప్పుడు వెళ్తావు? అది రావాలి.